హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పొలంలో ఉన్న కొన్ని రకాల ఫ్లవర్స్ పూసాయి అనమాట. అవి చూపిస్తాను. ఇక్కడ మందారం పూసాయి, చాలా పూసాయి అనమాట. అలా మందారం పూసాయి. తర్వాత ఇక్కడ రెడ్ ఏమో పూసి పాడిపోయింది. ఇక్కడ ఇది రెడ్ కలర్లో వచ్చింది చూడండి. ఇంటి దగ్గరేమో పర్పుల్ కలర్ ఉంది, ఇక్కడ రెడ్ పూసింది. తర్వాత ఇవి అల్మండ. గడ్డి బాగా పెరిగింది ఈ మధ్య. ఇది కూడా ఒక టైపు ఫ్లవర్. ఇంటి ముందు నీడ కోసం అలా గొడుగులాగా వచ్చే చెట్లను వేసాను అనమాట. ఇప్పుడు లోపల సైడ్ వెళ్దాం. నేను 2 మంత్స్ అయింది పొలం సైడ్ రాక. మా అన్ననే చూసుకుంటుంటాడు, అందుకే గడ్డి విపరీతంగా పెరిగింది అనమాట. ఇంకా స్టార్ట్ చేయలేదు గడ్డి కట్ చేయించడం అట్లా. ఇవన్నీ మా ఇంటి దగ్గర టెర్రస్ మీద ఉన్న చెట్లు అనమాట. మిద్దె పాడైతుందని అందరూ అడుస్తూ ఉంటే ఇక్కడ తెచ్చి నాటిచ్చేసాను అనమాట. ఇక్కడ భూమిలోనే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట చెట్లు. ఇంటి ముందర అలా అరుగేయించుకున్నా చూడండి. ఇంకా ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న పార్ట్స్ అన్నీ ఇట్లా చెట్టు చెట్టుకు కొమ్మ కొమ్మకు కట్టేసాను అనమాట. ఇలా ఇంటి ముందు అరుగు అనమాట. ఇంటి దగ్గర ఇంటిని చూసుకుంటూ కూర్చోవచ్చు అనమాట. ఈ అరుగుని ఇంకా ప్లాస్టింగ్ చేయించలేదు. ఈ చెట్టు కూడా కొన్ని రకాలు కట్టేసాను అనమాట. ఇది ఉసిరి, ఇది ఏదో మరి మేడి పండో తెలియదు నాకు సరిగా. ఇది లిటిల్ హార్ట్స్, ఇవి ఒక టైపు.
ఇప్పుడు ఇంటి వెనక గులాబీ చెట్లని చూపిస్తాను. ఇట్లా వెళ్దాం. ఇది మల్బరీ ఫ్రూట్. అక్కడ సీతాఫల్, జామ, తర్వాత నిమ్మ, తర్వాత ఏదో అంజీరా, సపోటా. అంజీర్ చెట్లు అయితే ఒక 15 దాకా వేసా. ఇదేమో బేర్ యాపిల్, వాటర్ యాపిల్ అంట. బేర్ యాపిల్ ఒకటి, వాటర్ యాపిల్ ఒకటి ఇలా వేసా. కొన్ని రకాల దానిలకు నాకు పేర్లు కూడా తెలియవు అనమాట. ఇక్కడ చెర్రీ వేసింది పోయింది. ఇగో అంజీర్ ఎక్కడో అక్కడ ఒకటి అక్కడ ఒకటి వస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడు పనస వేసాను, దానిమ్మ వేసా, సపోటా చిన్న చిన్న కాయలు వచ్చినాయి. కానీ నేను 2 నెలల నుంచి చూస్తున్నాను, కాయలే ఉన్నాయి, పండు కాలేదు. కరివేపాకు వేసా, లిచ్చా ఫ్రూట్ వేశాను, అరటి వేసా, తర్వాత ఖర్జూరం వేశాను, ఇది ఈత చెట్టు వేశాను. అక్కడ ఉంది ఈత. ఇది ఏమో మరి పనస. ఇప్పుడు గులాబీలు చూపిస్తాను. ఇది ఎల్లో రెడ్. ఇంకా కొన్ని దాంట్లో మొగ్గలు ఉన్నాయి, ఇంకా రాలేదు. ఇవి మొగ్గలు ఉన్నాయన్నమాట. ఇంటి వెనక సైడ్ వేసా. ఇవి బొప్పాయి చాలా ఉన్నాయి కానీ కాయలు అన్నీ ఎప్పుడు కాయలే ఉంటాయి. గులాబీ, ఇదొక టైపు గులాబీ, ఇదొక టైపు. అక్కడేమో కరివేపాకు ఉంది. ఇదొక టైపు గులాబీ. కలర్ పూస్తే కానీ తెలియదు, దీనిలకు ఫ్లవర్స్ వస్తే కానీ తెలియదు అనమాట. ఇది చాలా బాగుంది. ఇలా మందారం, రెక్కల మందారము ఇట్లా ఉందన్నమాట. రెక్క మందారం పింక్. ఇంకా మందారము ఇది ఒక టైప్ ఆరెంజ్ మందారం అనమాట. ఆరెంజ్ కలరు, ఇది రెడ్ కాదు, ఆరెంజ్. చాలా మొగ్గలే ఉన్నాయి. ఏవేవో ఫ్లవర్స్ వచ్చాయి, చాలా వచ్చాయి, నాకు కనుక్కోలేను, గుంతలు గుంతలు ఉంది.
ఇక్కడేమో లావు సైజులో గంగిరేలి పళ్ళు ఉంటాయి కదా, ఆ చెట్టు. ఇది ఎల్లో కలర్ మందారము. ఇది ఏమైనా బాదమో ఏమో మరి తెలియదు. తర్వాత ఇక్కడ ఒకటి స్వీట్ లెమన్ చూపిస్తాను. ఇవి డైరెక్ట్ తెంపుకొని తినవచ్చు అంట. స్వీట్ లెమన్ చిన్న చిన్న గోళీల లాగా ఉన్నాయి చూడు. డైరెక్ట్ తెంపుకోవడం, తినడం, స్వీట్ లెమన్ అంటారంట ఇది. అవన్నీ ఇలా ఉందన్నమాట మా పొలం. పొలంలో ఉన్న ఫామ్ హౌస్ దగ్గర ఇన్ని రకాల చెట్లు వేసినాను. Okay friends.